వర్షాకాలంలో ఇలాంటి కర్రీస్ తయారు చేసుకుంటే అన్నం అంతా కూడా వదలకుండా తింటారు. ఒక్క బీరకాయ 2 కోడిగుడ్లతో కారం కారంగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కళాయిలో 2 పావుల నూనె వేసుకోవాలి. వేసి కాస్త వేడైన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ కొద్దిగా మీడియం సైజ్ది తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక 2-3 వేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో పసుపు, అలాగే హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక బీరకాయ ముక్కల్ని వేసి మీడియం ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కూరకి తగినంత ఉప్పు ఇప్పుడే వేసుకోవాలి. వేసి మూత పెట్టి ఒక్క 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల ఉప్పు వేసాం కదా, మంచిగా కూర మగ్గిపోతుంది, ముక్కలు కూడా మంచిగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకొని 2 కోడిగుడ్లు వేసుకోవాలి. చూడండి, గుడ్లు వేసేటప్పుడు బీరకాయ ముక్కల్ని కొద్దిగా జరిపి అలా ఖాళీ ప్లేస్లో గుడ్లు వేయాలి. అప్పుడే మనకి మంచిగా గుడ్డు ఉడికిపోతుంది. ఒక 2 నిమిషాలు మాత్రమే లో ఫ్లేమ్లో ఇలా ఉడికించుకొని తర్వాత స్లోగా గరిటెతో చిన్న చిన్న ముక్కలుగా అయ్యేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు మాత్రం ఫ్లేమ్ హైలో ఉండాలి. అప్పుడే గుడ్డు పొడి పొడిగా చక్కగా వస్తుంది. మనకి స్మెల్ అనేది రాకుండా కూడా ఉంటుంది. గుడ్డు నుంచి ఒక రకమైన స్మెల్ వస్తుంది, అది రాకుండా ఉంటుంది. ఇప్పుడు కూరకి తగినంత కారం వేసుకోవాలి. నేను ఇక్కడ 3 స్పూన్ల కారం వేసాను. నెక్స్ట్ ఇందులోకి ధనియా పౌడర్ వేసుకోవాలి. కొద్దిగా చిటికెడు గరం మసాలా వేసుకొని హై ఫ్లేమ్లోనే మంచిగా ఒకసారి కలుపుకోవాలి. 2 నుండి 3 నిమిషాల వరకు ఇలా కలుపుకోవడం వల్ల పొడి పొడిగా మనకి మంచిగా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇక మరి బీరకాయ ఎగ్ కర్రీ పొడి పొడిగా ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా, మరి ఎలా వచ్చింది కామెంట్ చేయండి.